పంక్చర్ షాప్ నడుపుతూ కూతుర్ని చదివించిన తండ్రి, కూతురు నీట్ టాపర్. ఈ యువతి సక్సెస్ స్టోరీకి గ్రేట్ అనాల్సిందే. తల్లిదండ్రులు తాము ఎన్ని ఇబ్బందులు కష్టాలు పడ్డా తమ బిడ్డలను ఉన్నత చదువులు చదివించాలని, వారిని గొప్ప స్థానాన్ని కల్పించాలని భావిస్తారు. అందుకు తగ్గట్టుగానే ఎంత కష్టాన్ని అయినా భరించి పిల్లల భవిష్యత్ బాగుండాలని అహర్నిశలు శ్రమిస్తారు. ఈ క్రమంలోనే పంక్చర్ షాప్ నడుపుతూనే సాధారణ వ్యక్తి తన కూతురి కోసం ఎంతగానో కష్టపడ్డారు. తండ్రి కష్టానికి తగిన ప్రతిఫలం అందిస్తూ ఆయన కూతురు నీట్ టాపర్గా నిలిచింది. ఇంతకీ తండ్రి కూతురు ఎవరు, ఆ యువతి సక్సెస్ స్టోరీ ఏంటనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి సక్సెస్ వెనుక ఎంతో కష్టం ఉంటుంది. పోటీ ప్రపంచంలో సక్సెస్ కావాలంటే రేయింబవళ్ళు ఎంతో కృషి చేయాలి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
తండ్రి పంక్చర్ షాప్ నడుపుతుండగా కూతురు మాత్రం తన సక్సెస్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎంబీబీఎస్ కోసం నిర్వహించే నీట్ పరీక్షలో టాప్ ర్యాంక్ సాధించింది. మిస్సాబ్ అనే యువతి తన సక్సెస్తో ఎంతో మందిని ఆకట్టుకుంటూ ఉండడం గమనార్హం. మహారాష్ట్ర రాష్ట్రంలోని జాల్నా పట్టణంలో పంక్చర్ షాప్ను నిర్వహిస్తున్న అన్వర్ ఖాన్ కష్టపడి కుటుంబాన్ని పోషిస్తుండగా ఆయన కూతురు కెరీర్ పరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించే దిశగా అడుగులు వేస్తున్నారు. నీట్ పరీక్షలో మిషాబ్ 633 మార్కులు సాధించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న మిస్బాహ్ మాత్రం వాటిని అధిగమించి సక్సెస్ సాధించే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం అందుతోంది. నీట్ పరీక్షలో మంచి మార్కులు రావడంతో మిస్బాహ్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. అంకుష్ సార్ గైడెన్స్ వల్ల నేను కెరీర్ పరంగా ఎదిగానని, నీట్లో కోరుకున్న ర్యాంక్ సాధించానని ఆమె అభిప్రాయం వ్యక్తం చేస్తుండటం గమనార్హం. అంకుష్ సార్ ఫ్రీగా నీట్ క్లాసులు నిర్వహించడంతో ప్రయోజనం చేకూరిందని మిస్బాహ్ చెప్పుకొచ్చారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నాయని ఆమె కామెంట్లు చేశారు. మిస్బాహ్ టాలెంట్కు నెటిజన్లు సైతం ఫిదా అవుతున్నారు. మిస్బాహ్ మరింత కష్టపడితే కెరీర్ పరంగా మరింత మేలు జరుగుతుందని చెప్పవచ్చు. మిస్బాహ్ బాల్యం నుంచి ఒక్కో మెట్టు పైకి ఎదిగి ప్రశంసలు అందుకున్నారు. మిస్బాహ్ ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టర్గా మంచి పేరు తెచ్చుకోవాలని నెటిజన్లు ఫీల్ అవుతున్నారు. మిస్బాహ్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంతమేర ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుందని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.